Welcome to Tarot Divine Messages. Dear viewers, angel మీకు అర్జెంటుగా ఏం చెప్పాలనుకుంటున్నారనే చూద్దామండి. Listen to your intuition. మీ యొక్క ఇంట్యూషన్ అనేది మీకు కరెక్ట్గా గైడ్ చేస్తుంది. నమ్మకంతో ముందుకెళ్ళండి, ఓకేనా? పర్సనల్ లైఫ్ విషయంలో, రొమాన్స్ విషయంలో రీకన్సిడర్, ఓకేనా? మీరు ఆలోచిస్తుంది ఇంకొకసారి ఆలోచించండి, ఆలోచిస్తుంది కరెక్టేనా అని, ఓకేనా? మీకు డివైన్ పాత్ ఎప్పుడు కూడా క్లియర్గానే ఉందండి. మీరు పాజిటివ్ వేలో ఎప్పటికీ మీరు ముందుకెళ్ళగలరు. మిమ్మల్ని ఎవరు కూడా ఆపేవాళ్ళు లేరు. Take as resonate. Meditation bring answers అండి. మీకు ఏం చేయాలో అర్థం కాని టైంలో టైం తీసుకోండి, పర్లేదు. ఫాస్ట్గా రియాక్ట్ అవ్వాలి, ఫాస్ట్గా ఏదో ఒకటి మొదలెట్టేయాలని డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దు, ఓకేనా? ఆలోచించుకోండి. అండ్ కొత్తగా మొదలు పెట్టుకోవడానికి టైం అయితే ఈరోజు కాదు, ఓకేనా? ఇది టైమ్లెస్ రీడింగ్ అంటే జెండర్లెస్. Take as resonate. ఈ టైంలో ఈ వీడియో మీకు ముందుకు వచ్చిందంటే మీరు మొదలెట్టుకోవాలి, స్టార్ట్ చేయాలి. ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు, ఈ రోజు ఇప్పుడు టైం కాదు, ఓకేనా? అండ్ సైన్ కోసం చూడండి, ఖచ్చితంగా మీకు క్లారిటీ వస్తుంది. ఆన్ టైంలో మీరు రికవర్ అయ్యి తీరుతారు. క్లియర్గా మాట్లాడుకోండి. హైడెన్లో చాలా టాపిక్స్ ఉన్నాయి, సో క్లియర్గా మాట్లాడుకోండి. ఫ్యూచర్ గురించి కూడా ఆలోచించి డిసిషన్స్ తీసుకోండి. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. త్రీ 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 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.